ఎమ్మెల్యేలందరూ వారి వారి నియోజకవర్గాల్లో ఉండబడిన సమస్యలు, అలాగే అభివృద్ధి పనులకు వాళ్ళు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది, ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కానీ మనం చూసుకున్నట్లయితే ఎమ్మెల్యే గారు కేవలం రెండు విషయాల మీద మాట్లాడడం జరిగింది. అది ఒకటి యూరియా గురించి, అలాగే పోలీస్ వ్యవస్థ గురించి. యూరియా గురించి మంచిదే, చాలా సంతోషం మీరు ఈరోజు మాట్లాడినారు. కానీ సెప్టెంబర్ మొదటి వారంలోనే దాదాపుగా నెల రోజులు అవుతుంది. అప్పుడే కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేము మాట్లాడి ఎరువుల సమస్యలు ఉన్నాయి, యూరియా అందట్లేదు, ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆ రోజే మాట్లాడడం జరిగింది. ఈరోజు మీరు అసెంబ్లీలో మాట్లాడినారు, ఇప్పటికైనా మాట్లాడినారు, సంతోషం. ప్రొద్దుటూరు సమస్యల మీద మాట్లాడండి. మీరు అసెంబ్లీకి వెళ్ళినప్పుడు అసే మున్సిపాలిటీకి వచ్చి మీ పెత్తనం చలాయించాలని చూస్తారు కదా మీరు. చైర్మన్లు కౌన్సిలర్లు ఉండగా ఆ చిన్న చిన్న విషయాలు మీరు జోక్యం చేసుకొని మాట్లాడతారు కదా, ఇదే మాట్లాడడం అక్కడ మాట్లాడొచ్చు కదా మీరు.